వీళ్ళు ఈ కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు మేలు చేసేటువంటివి. ఈ దేశంలో కార్మిక వర్గం పోరాటాలు, ఉద్యమాలు చేస్తుంది, వాళ్ళ హక్కుల కోసం, పరిరక్షణ కోసం పోరాటాలు చేస్తుంది. విననప్పుడు దేశంలో సమ్మెలు చేస్తాం. పెద్ద ఎత్తున కూడా కార్మిక వర్గం చేయడం వల్లనే, పోరాటాల వల్లనే ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ఈనాడు విముక్తి చెంది కార్మిక రాజ్యాలు ఏర్పడ్డాయి. భారతదేశంలో కూడా అటువంటి రాజ్య వ్యవస్థ వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని భారతదేశంలోని యావత్తు కార్మిక వర్గం పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నాం. నిన్ననే చెప్పినాం, మా యొక్క చట్టాలను రద్దు చేస్తే ఆ రద్దుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా 23వ తారీఖు అంటే నిన్నటి రోజు మరి ఎంత పెద్ద ఎత్తున కూడా కార్మికులు, అదే సందర్భంలో ప్రజలు కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేసి మరి బ్లాక్ డే పాటించడం అనేది జరిగింది. అంటే మా AITUC పోరాటాలను నమ్ముకుంది, ప్రజల పక్షాన ఉంటుంది, పోరాటాలు ఉద్యమాలు చేస్తుంది. ప్రభుత్వం ఎంత మొండిదైనా, ఎంత బలహీనంగా దాని ప్రభుత్వాలను లెక్క చేయాల్సినటువంటి పరిస్థితి లేదు. మా హక్కుల్ని పరిరక్షించేందుకోసం భవిష్యత్తులో కూడా పోరాటాలు, ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తూ, కాబట్టి కార్మికులు ఐక్యంగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నాం, సంఘాలు పెడుతున్నాం. ఇదే సందర్భంలో మరి యజమాన్యాలు చేస్తున్నటువంటి దాడిని కూడా ఎప్పటికప్పుడు తిప్పికొడుతున్నటువంటి పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ రంగారెడ్డి జిల్లాలో జరుగుతున్నటువంటి రాష్ట్ర సమితి సమావేశంలో కూడా వీటన్నిటితో పాటు కొత్త తీర్మానాలను కూడా, కొత్త కార్యక్రమాలను కూడా రూపొందించుకొని ఈ యొక్క మా యొక్క పోరాటాన్ని ప్రకటించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క పోరాట కార్యక్రమాన్ని తీర్మానాల ద్వారా తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.